తెలంగాణ గ్రామీణ బ్యాంకు నుండి రుణాలు తీసుకొని తిరిగి బ్యాంకు రుణాలు చెల్లించడంలో మహిళా సంఘాల పాత్ర భేషుగా ఉందని ఆదిలాబాద్ తెలంగాణ గ్రామీణ బ్యాంకు రీజనల్ మేనేజర్ ప్రభుదాస్ అన్నారు. శనివారం బోత్ మండల కేంద్రంలోని తెలంగాణ గ్రామీణ బ్యాంకులో పంతొమ్మిది సంఘాలకు కోటి యాభై లక్షల రుణాల పంపిణీ రుణమేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు నుండి పొందుతున్న రుణాలను తీసుకొని స్వయం ఉపాధితో ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరారు. బోత్ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో బ్యాంకు నుండి తీసుకుంటున్న రుణాలు సక్రమంగా చెల్లించడం వల్ల ఈరోజు బ్యాంకులో ఒక సంఘం కూడా డిఫాల్ట్ డిఫెన్స్ సంఘాలు లేకుండా నడుస్తున్నాయని, దీనికి కారణం ఐకేపీ సేర్ఫ్ సంస్థల్లో పనిచేస్తున్న వివోఏలు, సీసీలు, ఇటు బ్యాంకు మేనేజర్లు, క్షేత్రాధికారి, బ్యాంకు సిబ్బంది సమన్వయంతో పనిచేయడం వల్ల సంఘాల పనితీరు బాగుందని కొనియాడారు.
ఇది ఒక మంచి అవకాశం కాబట్టి వాళ్ళు వచ్చేందుకు మన బ్యాంక్ మేనేజర్ వాళ్ళందరూ మంచిగా అరేంజ్ చేసి ఈ రకంగా మీ యొక్క ఏరియా అభివృద్ధికి చేస్తున్న కృషి గొప్పదిగా అర్థమైందమ్మా. అంటే మన బ్యాంకు నుండి మీరు తీసుకునే రుణాలు సద్వినియోగం చేసుకొని సకాలంలో కడితే గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి పావలా ఇలాంటి రుణాలు అవన్నీ వస్తాయి. సకాలంలో కట్టకుండా పోవడం ద్వారా ఇబ్బంది అనే విషయం చాలా ఏరియాలో అవుతుంది. మీ దగ్గర ఎలాంటి ఇరకబడ్డ గ్రూపులు లేవని మీ మేనేజర్ గారు చెప్పడం జరిగింది. అందుకమ్మా మీరు చాలా మంచి వాళ్ళని అర్థమవుతుంది మాకు. మీ దగ్గర ఏంటంటే మీరు ఇంత మంచిగా ఇట్లా తీసుకొని కడితే ఈ యొక్క ఈ స్టేజీ అంటే మన గ్రామీణ బ్యాంక్ యొక్క సేవలు మీరు చాలా మంచి తీసుకున్నట్టు అర్థము. కాబట్టి అమ్మా మీకు ఎలాంటి రుణం సంబంధించిన విషయాలు ఉన్నప్పుడు మీరు బ్యాంకు ద్వారా సేవలు తీసుకుంటూ మీరు బ్యాంకు సక్రమంగా కడుతూ ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశం వస్తామా. ఇప్పుడు ఒక సభ్యురాలికి మంచిగా నడిచే గ్రూప్ లో ఒక సభ్యురాలికి పది మంది ఉండే గ్రూప్ లో రెండు లక్షల వరకు వచ్చే స్టేజ్ వచ్చింది. అంటే మీ గ్రూప్ తీసుకున్న విధానాన్ని బట్టి మీ యొక్క తీసుకునే డోస్ పెరుగుతుంది. అంటే ఒకసారి ఐదు లక్షల నుంచి పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలకు వచ్చింది. కాబట్టి మీరు ఆ రకంగా తీసుకోవాలి. తీసుకొని సక్రమంగా కడుతున్నారు కాబట్టి చాలా మంచి ధన్యవాదాలమ్మా. దాని ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మీరు గ్రూపును మెయింటైన్ చేయడానికి ఒక క్రమశిక్షణ ఉంటుంది. క్రమశిక్షణ అంటే ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరు మీటింగ్స్ పెట్టుకోవాలి. ప్రతి నెల మీటింగ్లు పెట్టుకొని మీటింగ్లోనే పైసలు కట్టి ప్రతి నెల ఒకరు ఇచ్చి ప్రతి నెల రెగ్యులర్గా బ్యాంక్లో పేమెంట్ అయితే చూడాలి. పుస్తకాలు రాసుకోవాలి. ఎట్లా ఈ రోజు సమావేశమైనాక ఎలా మనం మనకు సంఘం యొక్క అభివృద్ధి గురించి ఎలా చేద్దామని మీరు మీరు మాట్లాడుకొని పైసలు కట్టిన వాళ్ళు అందరు కట్టిన పైసలన్నీ లెక్క రాసుకొని పుస్తకాలు చక్కగా రాసుకొని అట్లా కట్టు రాసుకున్న మనకు కొన్ని రోజులైనా కూడా తెలుస్తుంది. ఏమని పది నెలల కింద మనం ఎవరు పైసలు ఇచ్చిండ్రు, ఎవరు ఇయ్యలేదు, మన గ్రూప్ యొక్క.